హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జోడిపి గొర్రెలు అనేది మొత్తం టోటల్ మనకి 100 గొర్రెలు 15 పిల్లలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 100 గొర్రెలు 15 పిల్లలు అనేది మన కాళ్ళ కింద వస్తాయి. మిగతా అన్ని సూడి మీద ఉన్నాయి. ఇక్కడ 15 పిల్లలు తల్లులు తప్ప, 15 పిల్లలు వాటి తల్లులు తప్ప మిగతాయి మొత్తం మనకి సూటి మీద 2 నెలలు 3 నెలలు లోపల మనకి మ్యాక్సిమం ఒక నెల 2 నెలలకే చాలా వరకు 50, 60, 70 గొర్రెలు ఈంతాయని మన అన్న వాళ్ళు అయితే చెప్పున్నారు. మిగతా ఈ మూడో నెల అట్లా ఈంతాయంట. ఒక 60-70 గొర్రెలు అనేది ఒక 1 మంత్ 2 మంత్స్ కల్లా ఒక 60-70 గొర్రెలు దగ్గరలో ఈంతాయన్న. ఆ మిగతాయి అనేది 3 నెలల్లో ఒక 20 గొర్రెలు ఒక 30 గొర్రెలు అనేది మిగతాయి మనకి మూడో నెలలో ఈంతాయి అని మన అన్న వాళ్ళు అయితే చెప్పున్నారు. అన్న ఇక్కడ కట్ట మీద తీసుకుంటే ఒక రేట్ అనేది ఉంటుందన్న. ఇక్కడ 100 గొర్రెలు 15 పిల్లలు తీసుకుంటే జత ప్రైజ్ వచ్చి మనకి 34,000గా చెప్పాడన్న. ఇక్కడ వచ్చి మనకి కట్ట మీద అనేది 34,000గా చెప్పున్నాడు. అన్న చెప్పిన రేట్ ఫైనల్ రేట్ కన్నా. ఇక్కడ వచ్చేసి మన అన్న వాళ్ళు ఫస్ట్ ఈత 2 పళ్ళ మీద, 4 పళ్ళ మీద, 6 పళ్ళ మీద, అంటే ఫస్ట్ ఈత, రెండో ఈత, మూడో ఈత లోపల మాత్రమే ఉన్నాయంట. ఆ పైన ఏదైనా గుడ్డి కన్నున్నా, కాళ్ళు ఏదైనా కుంటుతున్నా, పళ్ళు ఏదైనా తగ్గిపోయి ఉన్నా, పళ్ళు ఏదైనా సందులు కొట్టున్నా, ఏదున్నా మీకు నచ్చకపోతే తీసేసి బేరం అనేది చేసుకోవచ్చు అన్న. కట్ట మీద అయితే మనకి 34,000గా చెప్పారు. అన్న చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అని ఉంటుంది. ఎవరైనా సరే వీడియో చూసేది వేరు, దగ్గరకు వచ్చి లైవ్లో వాటికి పళ్ళు కళ్ళు ప్రతిదీ చూసుకొని మీకు నచ్చిన తర్వాత అనేది బేరం చేసుకోవచ్చు. ఇంక ఇలా కట్ట మీద కాకుండా సెలెక్ట్ పరంగా 50 కానీ 40 కానీ అలా అంటే వేరే రేట్ ఉంటుందంట. వచ్చిన తర్వాత మీరు ఎలాంటి గొర్రెలు తీసుకుంటారో దాన్ని బట్టి బేరం చెప్తానని మన అన్న వాళ్ళు అయితే చెప్పున్నారు. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూరు మండలం తెగచెర్ల. మా విలేజ్కి చుట్టుపక్కల ప్రతి వీడియో ఏందన్నా రాపూరు మండలం మీ చుట్టుపక్కల అంటున్నారు అనుకుంటారు. మా చుట్టుపక్కల కనీసం ఒక 20-30 విలేజ్లు ఉన్నాయి. ఆ విలేజ్ల్లో ప్రతి కట్టలు అనేది పెడుతున్నాను. కాల్ చేయండి, ఆ డీటెయిల్స్ ఫోన్లో మాట్లాడదాం. ఓకేనా? వీడియో.